నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే చలికాలం చాలా మంచిదండి టమాటా టమాటా మసాలా చారు చేసుకుందామండి. నేను మసాలా చారుకు కావాల్సింది వెల్లుల్లిపాయలండి, ధనియాలు రెండు టీ స్పూన్లు అండి, జీలకర్ర టీ స్పూన్ ఉన్నారండి, అల్లం ముక్క రెండు అంగుళాల ముక్క అండి, మిరియాలండి ఒక స్పూను, రెండు పెద్ద సైజు రెండు టమాటాలండి. ఇవన్నీ ఇవి ఇప్పుడు ఈ వేరే నూరుకుందామండి. ఈ ప్యూరీ చేసుకుందామండి టమాటా తోటి. చేసుకున్న తర్వాత చూద్దాం. ఇప్పుడు చారుకు సరిపడా లీటర్ నీళ్ళు తీసుకున్నానండి నేను. నేను పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా రెండు టమాటాలు తీసుకున్నాను కదండి, మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి టమాటాని మసాలా చారు. ఇది శీతాకాలంలో రొంపలు అవి చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇవి చేసుకో ఈ మరగపెట్టుకుని తింటే చారు కాసుకొని ఉప్పు వేసుకుందామండి తగినంత, రుచికి తగినంత అండి. కొద్దిగా పసుపు అండి, నాలుగు ఎండుమిరపకాయలండి చీలికలు చేసి వేస్తున్నానండి. చూపించాను కదండి మసాలా, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, అల్లం అండి, మిరియాలండి. ఇది వేసుకుందాం. కరివేపాకండి వేసుకొని బాగా కలుపుకొని మరగనివ్వాలండి. బాగా ఒక మరుగుతూ మొదలైన తర్వాత ఇరవై నిమిషాలు మరిగించాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుందండి చారు. మరిగేటప్పుడు కూడా చూపిస్తానండి మీకు. ఉప్పు అవన్నీ చూసుకోవాలండి బాగా కలుపుకొని. మరిగేటప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి మరగటం మొదలైందండి. ఇప్పటి నుంచి ఒక ఇరవై నిమిషాలు మరగనివ్వాలండి కరెక్ట్గాని. ఇరవై నిమిషాలు మరిగితే మనం వేసిన దాంట్లో అన్నిటిలో సారం బాగా దిగుద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మరగాలండి. చూడండి మరుగుతుంటేనే చాలా మంచి వాసన వస్తుందండి. ఇరవై నిమిషాల తర్వాత చూద్దామండి. మధ్యలో మళ్ళీ చూపిస్తాను ఒకసారి మీకు. బెల్లం వేయాలి కొద్దిగా చిన్న ముక్క ఇందులో, ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. బెల్లం ముక్కలు చిన్నవి రెండండి. ఇవి బాగా కొద్దిగా మరగాలండి బెల్లం వేసిన తర్వాత.
మరిగిపోయిందండి చారు. ఇప్పుడు మసా తాలింపు వేసుకుందామండి. నూనె పెట్టుకున్నానండి కడాయిలో, నూనె వేడెక్కింది. ఉల్లిపాయలు వేసుకుందామండి సన్నగా కోసుకున్నవి. తాలింపులో ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. తాలింపు కాకపోతే బాగా ఎర్రగా వేగాలండి ఉల్లిపాయలు. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు కొద్దిగా మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, వాసన కూడా బాగుంటుందండి, సువాసన. బాగా వేగితేనే బాగుంటుందండి తాలింపు, మాడిపోయింది అనుకోకూడదు. ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు తాలింపు ఇలా మాడితేనే బాగుంటుందండి. ఎండుమిరపకాయలండి, వెల్లుల్లి రెబ్బలండి నాలుగండి. వెల్లుల్లిపాయ ఏగవసరం లేదండి ఎక్కువ, కొద్దిగా ఏగితే సరిపోద్దండి. కరివేపాకు వేసుకుందామండి, మూడు రెబ్బలండి. చూడండి, బాగా ఏగిపోయినాయండి తాలింపులో అన్నీ. స్టవ్ కట్టేసుకొని చారు వేసుకుందామండి ఇందులో తాలింపు. చూడండి, గుమ్మగుమ్మలాడే టమాటా మసాలా చారు రెడీ అండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.